హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన డోరా కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా అయితే అర్థమవుతుంది. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మైదా కానీ గోధుమ పిండి కానీ తీసుకోవాలి. హెల్తీగా కావాలి అనుకుంటే కనుక గోధుమ పిండిని అయితే తీసుకోండి. పిల్లలకి పెట్టే ఐటెం కాబట్టి కొంచెం హెల్తీగా తీసుకుంటే బాగుంటుంది. సో నేను ఇక్కడైతే గోధుమ పిండిని అయితే ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు షుగర్ని అయితే తీసుకున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ ప్యాకెట్ మిల్క్ పౌడర్ అనమాట. ఇది ఒక పావు కప్పు అయితే దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇక చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను, పావు కప్పు అయితే కరెక్ట్గా వచ్చిందనమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే బేకింగ్ సోడా, ఒక one tablespoon white vanilla essence అనమాట. ఇది వేసుకోవటం వల్ల స్మెల్ అనేది ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది వేసుకోవటం వల్ల ఇది మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఇది మొత్తం గోధుమ పిండి, షుగరు అండ్ బేకింగ్ పౌడర్ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కాచి చల్లార్చిన పాలైతే తీసుకోవాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం తీసుకుని దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక కప్పు దాకా అయితే మిల్క్ని అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను కొంచెం కొంచెం ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకోవటం వల్ల కొంతమందికి ఎక్కువ అయిపోతూ ఉంటాయి. సో నాకు ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది, ఒక కప్పు దాకా అయితే పట్టిందనమాట. ఎక్కడ ఉండలేమీ లేకుండా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా క్రీమ్ లాగా రావాలన్నమాట. చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా అయితే ప్రిపేర్గా ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మిల్క్ మేడ్ అండి. ఇది వేసుకోవటం వల్ల చాలా టేస్ట్గా అండ్ స్వీట్గా ఉంటుందన్నమాట. ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇది డైరెక్ట్లీ తింటున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈ పని చేస్తూనే ఇక్కడ నేను ఏం చేస్తున్నానో చూడండి, చాలా ఇష్టం అనమాట. నేనైతే ఇష్టంతో తింటున్నానండి. ఇది కూడా ఒక్కసారి అయితే ఇలా మిక్స్ చేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకుని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుందనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలి. మరీ గట్టిగా ఉంది అనుకుంటే కనుక మీరు కొన్ని పాలను అయితే యాడ్ చేసుకుని ఇలా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి. లైట్గా హీట్ అయ్యాక ఒక గుంట గరిటె లాంటి దాంట్లోకి తీసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా దీని మీదకైతే వేసుకోవాలి.
మనం గరిటె పెట్టి ఏమీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. అలా వేసేసి వదిలేసినట్లయితే అదే స్ప్రెడ్ ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. మూత పెట్టి రెండు నిమిషాలు కనుక ఈ విధంగా ఉంచేసేయాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే చక్కగా మంచి గోల్డెన్ కలర్లో అయితే కాలిపోతుంది. రెండు నిమిషాల కన్నా ఎక్కువసేపు అయితే ఉంచొద్దండి, మాడిపోతుందండి, అడుగంటిపోతుంది. సో టూ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా. కరెక్ట్గా ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇది ఒక నిమిషం అయితే రెండో సైడ్కి తిప్పి ఒక నిమిషం అయితే ఉడికించుకోండి. ఈ విధంగా చక్కగా కరెక్ట్గా సరిపోతుంది. ఒక త్రీ మినిట్స్ అయితే పడుతుందండి. చూస్తున్నారు కదా, చక్కగా ఒక నిమిషంలో అయితే చక్కగా ఉడికిపోతుంది. ఎందుకంటే నేను ఇక్కడ కొంచెం మందంగా ఏమీ వేసుకోలేదండి, పల్చగా వేసుకున్నాను అనమాట. ఒక త్రీ మినిట్స్ అయితే అటు ఇటు చక్కగా కాలుతుంది. ఈ విధంగా అయితే నేను మొత్తం అయితే కాల్చి అయితే మీకు చూపిస్తున్నాను. నాకు ఇక్కడ నేను చేసిన పిండికి సిక్స్ అయితే వచ్చాయండి. సిక్స్కి ఒక త్రీ అయితే డోరా కేక్స్ అయితే వస్తాయి అన్నమాట. చక్కగా ఈ విధంగా అయితే కాల్చుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకుని చూసారు కదా, ఈ విధంగా వస్తాయి. ఒక ప్లేట్ తీసుకుని ఇందులోకి టూ పీసెస్ని ఇలా తీసుకుని డోరా కేక్ని రివర్స్గా ఇలా పెట్టుకుని చాక్లెట్ సిరప్ అండి ఇది, లేదంటే డైరీ మిల్క్ చాక్లెట్స్ ఉంటాయి కదా, హాట్ వాటర్లో వేసి వీటిని కనుక వేసినట్లయితే క్రీమ్ లాగా ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. ఇలా వేసుకుని చక్కగా ఇదంతా స్ప్రెడ్ చేసి దీనిపైన మళ్ళీ కేక్ని పెట్టినట్లయితే ఈవెన్గా ఇదంతా అయితే చాక్లెట్ క్రీమ్ అయితే ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా ఈ విధంగా అప్లై చేయటం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అడిగల్లా చేయించుకు తింటారండి మా పిల్లలు. నేను ఎప్పుడూ కావాలన్నా పిల్లలకి స్నాక్స్ ఎప్పుడన్నా అడిగినప్పుడల్లా ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. వాళ్ళు హ్యాపీగా తింటారండి. వాళ్ళకి ఎప్పుడన్నా ఇంటి దగ్గర హాలిడే ఉంది అనుకుంటే కనుక ఏదో ఒకటి చేయమని అడుగుతారనమాట. చక్కగా నేను ఒక ఈజీ ఐటమ్స్ ఇలా ప్రిపేర్ చేసిస్తాను, చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, డోరా కేక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చక్కగా ఒక నైఫ్ తోటి మిడిల్లోకి కట్స్ ఇవ్వండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను, చాలా స్మూత్గా కట్ అయిపోతుంది అనమాట. ఒక్కసారి ఇలా అంటే చాలు. చూసారు కదా, చక్కగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇది ప్రిపేర్ చేస్తున్నప్పుడు మా పిల్లలు పక్కనే ఉన్నారండి. ఎప్పుడు ప్రిపేర్ చేసిస్తానా అని ఎదురు చూస్తున్నారనమాట. చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత చక్కగా మిడిల్లో చాక్లెట్ క్రీమ్తో చాలా ఇష్టంగా బాగుంటుందండి.
మీకు ముందుగా అయితే చాక్లెట్ సిరప్ చూపించాను కదండి, అది కూడా వేసుకుని చక్కగా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా ఉందండి. నేను టేస్ట్ కూడా చేసి చూపిస్తున్నాను అనమాట. మనం మీకు ముందుగా సిరప్ చూపించాను కదండి, చాక్లెట్ సిరప్, దాన్ని కూడా అప్లై చేసి అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇదైతే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇట్లా పట్టుకుంటేనే కిందకి కారిపోయే విధంగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, మంచిగా చక్కగా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.